ఆయన బీసీలు అంటండి.
రాష్ట్రంలో ఎన్నికలు దగ్గర పడుతున్నాయండి. రాష్ట్ర పరిస్థితిని బట్టి ఇప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వస్తారని భావిస్తున్నారు?
తెలుగుదేశం వస్తుందని భావిస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలనే పథకాలు పెట్టి చాలా పేద ప్రజల గట్ట బడుగు బలహీన వర్గాలకు అందరికీ మంచి చేశాడని చెప్పుకున్నారు కదా.
పెట్టారండి, కానీ పథకాలు పెట్టడం మంచిదే కాదంటలేదు, కానీ అభివృద్ధి ఏదండి? అభివృద్ధి కుంటుపడిపోయింది కదా. ఒక పోలవరం అవ్వలేదు, ఒక రాజధాని లేదు, ఒక రోడ్లు లేవు. ఇంకా చెప్పాలంటే కరెంటు బిల్లు అప్పుడే 9 సార్లు 11 సార్లు పెంచారు. అలాగే ప్రతిదీని ఈ చేత్తో ఇస్తున్నాడు, ఈ చేత్తో లాక్కుంటున్నాడు. తెలందే ఉందంటే ప్రతి ఒక్కరికి తెలుసు. అభివృద్ధి కావాలంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక 20 సంవత్సరాలు వెనక్కిపోయింది రాష్ట్రం. ఇప్పుడు ఇన్ని లక్షల కోట్లు అప్పు తెచ్చారంటే ఎవరు తీర్చాలండి? ఇదంతా ప్రజలే కదా. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి, అది తెలుసుకుని ఓటింగ్ చేయాలి, అంతే అండి. ఇప్పుడు అభివృద్ధి చేసేవాడు కావాలి కానీ అప్పులతో కుటుంబం ఎదరగలుగుతుందా అండి? ఏ కుటుంబం అయినా.
తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు
ఇప్పుడు ఒక పరిపాలనా దక్షత ఉన్న ఒక సీఎంను ఎన్నుకున్నామంటే ఈ ప్రజలకు అందరికీ తండ్రి లాంటి వాడు సీఎం అంటే, అంతే కదండి. ఆ కుటుంబాన్ని కాపాడవలసిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? ఆ కుటుంబ పెద్ద మీద ఉంటుంది. మరి అలాంటిది మానేసి ఇవాళ ఎక్కడ చూసినా ఏదో కక్ష సాధింపు చర్యలు, లేకపోతే ప్రపంచమంతా బిక్కరపోయి ఎదురు చూసేటట్టుగా 25,000 కేజీలు మత్తు పదార్థం వైజాగ్ పోర్టుకు వచ్చిందంటే ఏమనుకోవాలండి అసలు? అసలు ఈ అధికారులు అంతా ఏం చేస్తున్నారు మరి? ఏంటండి, ప్రపంచంలో ఎప్పుడైనా ఎక్కడైనా అంత పెద్ద మొత్తం దొరికిందా అండి మత్తు పదార్థాలు? ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా గంజాయి తాగేసి కుర్రోళ్ళు దారులు కాసేసి దారులు మోటార్ సైకిళ్ళు వెళ్ళి వాళ్ళని ఆఫ్ చేసి కొడుతున్నారు. ఏంటి దారుణాలు? ఇదేంటండి, ఇదేం ప్రభుత్వం అండి? శాంతి భద్రతలు అయ్యి రౌడీ రాజ్యం అన్నది రౌడీ రాజ్యంగానే ఉంది, అంతే కదండి. మరి చంద్రబాబు నాయుడు చేశాడంటే ఆయన చేశాడు, 100 కంపెనీలు తీసుకొచ్చాడు అమరావతి. ఒక్క కంపెనీ అయినా ఉందా? ఇవాళ అమరాన్ బ్యాటరీ ఎక్కడ పోయింది? హైదరాబాద్ పోయింది. ఏంటండి, ఒక కంపెనీ ఉందంటే ఒక సంవత్సరానికి ఆడు కట్టిదే ఒక 20 కోట్లు కడతాడు ట్యాక్స్, ఏంటంటే లేకపోతే 25 కోట్లు కట్టచ్చు. అలాంటి కంపెనీలు పోతే ఇక్కడ అభివృద్ధి ఎలా వస్తుంది చెప్పండి? ఇప్పుడు పథకాలు ఇస్తున్నారు, పథకాలు ఇస్తున్నారంటే దానికి తగ్గ ఆదాయం కూడా సమకూర్చుకోవాలి కదండి. మరి అది ఏమీ లేకుండా నేను బటన్ నొక్కుతున్నాను, నేను బటన్ నొక్కుతున్నాను అంటే పథకాలు వేసిన వాళ్ళు బాగానే ఉంటాయండి, కానీ తర్వాత వాళ్ళ పిల్లలు కూడా తీర్చాలన్న సంగతి వాళ్ళకి తెలుస్తలేదు.
తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు ఇస్తానన్న ఈ చేయడని, జగన్మోహన్ రెడ్డి మాట నిలుపుకున్నాడని మాట మీద నిలబడి సుమారు 90% అమలు జరిపారు కాబట్టి ఈసారి జగన్మోహన్ రెడ్డి వస్తున్నారని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి 100కి 90% అమలు చేశాడన్నది ఉత్తి మాట అండి. ఎంతమందికి ఇచ్చాడండి? ఎంతమంది? 100కి 20% ఉండండి ఇచ్చిన వాళ్ళు. కరెంటు బిల్లు 300 వస్తే నీకు పెన్షన్ తీసేసామంటున్నారు, లేకపోతే నీకు ఈ పథకం లేదంటున్నారు, లేకపోతే నీకు ఈ చేయూత లేదంటున్నారు. ఇంకేంటండి? ఎవడైనా బ్యాంకులో లోన్ పెట్టుకుంటే వాళ్ళు ఇన్సూరెన్స్ రిటర్న్ ఇస్తాను కానీ లోన్ ఇవ్వడం. అలాగా ఇల్లు కట్టుకోవడానికి కూడా లోన్ తెచ్చుకున్న వాడికి కూడా నువ్వు ఇన్సూరెన్స్ రిటర్న్ ఇచ్చావు, నీకు ఈ పథకం లేదంటే దానికి అర్థం ఏముందో చెప్పండి అసలు. చెప్పండి ఒకసారి. ఎక్కడ చేశాడండి 90% ఎక్కడ చేశాడు?
అది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జన్మభూమి కమిటీల పేరు చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంతకాలు పెట్టించుకుంటారు కానీ మా ఏది కార్యక్రమం పూర్తి అయ్యేది కాదు పేద ప్రజలకి. ఈ రోజు ఇంటికే రేషన్ బియ్యం వస్తున్నాయి, ఇంటికే పెన్షన్ తెచ్చిస్తున్నారు.
ఎందుకండి?
దాన్ని అది మంచి పద్ధతి కాదంటారా?
ఏమండి, గతంలో ఈ వాలంటీర్లు లేనప్పుడు కూడా లెగలేని ముసలోళ్ళు ఉంటే పంచాయతీ వాళ్ళు పట్టుకెళ్ళి ఇంటికి పట్టుకెళ్ళి పెన్షన్ ఇచ్చారండి. మాకు తెలుసా సంగతి. ఇంకేళ్ళు అవ్వటం అండి, ఏళ్ళు చేసేది అది ఏముంది చెప్పండి. మా ఊళ్ళో 45 మంది వాలంటీర్లు ఉన్నారు. వాళ్ళకి నెలకు 5,000 ఎంత అవుద్ది చెప్పండి నెల వద్దులోకి. ఇదంతా వేస్టే కదా. వాళ్ళ ఏంటండి ఉద్యోగం?
అంటే ఉద్యోగం కల్పించినట్టు కదండి.
పాలేరుతనమా? నెలలు 5,000కి కూలి పని చేసుకునేవాడు రోజు 1000 తెచ్చుకుంటున్నాడండి మా ఊళ్ళోనే. రోజు 1000.
అయ్యే కాకుండా అందులో సచివాలయం ఉద్యోగాలు ఉన్నాయి కదండి.
ఇంకేంటండి? సచివాలయ ఉద్యోగాలు పర్లేదు, సచివాలయ ఉద్యోగాలు వచ్చినాయండి.
2,40,000.
పంచాయతీ వాళ్ళు ఏం పీకుతారండి? ఖాళీ కూర్చుని గోల్డ్ గిల్లుకుంటున్నారు. ఏంటి చెప్పండి, చెప్పండి, మీరు కూడా చెప్పాలి కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసాడంటే అభివృద్ధి చేస్తాకే కొంచెం ప్లాన్ చేసి కంపెనీలు తీసుకొచ్చి అలాగే ఇలాగే అభివృద్ధి చేసి రోడ్లన్నీ బాగు చేసి ఒక విధంగా చేసాడండి. అలా చేసేవాళ్ళు కావాలి కదా.